నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. రాజకీయ పార్టీలు అన్న తర్వాత ప్రజాసేవ చేయాలి, పరిపాలన చేయాలి, అలాగే రాజకీయాలు కూడా చేయాలి. రాజకీయాలు చేయటం కంపల్సరీ అవసరం. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో రాజకీయాలు చెయ్యము అని అంటే గనక ఆ పార్టీ వెనకబడిపోతుంది. ఆ వెనకబడ్డ పార్టీని ప్రజలు కూడా మర్చిపోతారు. అలాగే అభివృద్ధితో పాటు రాజకీయాలు చేయాలి, కానీ కేవలం రాజకీయాలు చేస్తానంటే కూడా కుదరదు. ఈ జోడెడ్ల సవారీలో ఒక ఎద్దుకి కళ్ళెం ఉంటుంది, దాన్ని గట్టిగా లాగేసి రెండో దాన్ని వదిలేస్తే ఇది ముందుకెళ్ళిపోతుంది, బండి పడిపోతుంది. ఒక ఎద్దు ముందుకెళ్ళి ఇంకొక ఎద్దు ఆగిపోతే ఏమవుతుంది? బండి పడిపోతుంది. అలాగే ఆ పార్టీ కూడా పడిపోతుంది. కేవలం రాజకీయాలు మాత్రమే నడిపితే సరిపోదు, కేవలం ప్రజాసేవతోని మాత్రమే అంకితమైతే కూడా సరిపోదు. వీటి రెండింటినీ సమాంతరంగా లాగించాలి. అప్పుడే బండి ముందుకి కరెక్ట్గా సాగుతుంది. ఆ రాజకీయ పార్టీ బండి అనేది ముందుకు కరెక్ట్గా సాగుతుంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే బండిని కేవలం రాజకీయాలతో మాత్రమే ముందుకు సాగిస్తాను అనని పట్టుబట్టుకుని కూర్చున్నారు. ప్రస్తుతం ఆయన పనితీరు కూడా అలాగే కనిపిస్తుంది. ఆయన వ్యవహార తీరు, ఆయన వ్యవహార శైలి, మాట తీరు అన్నీ అలాగే కనిపిస్తున్నాయి. చివరికి పార్టీ క్యాడర్ కూడా అదే దారిలో నడుస్తుంది. సో ఎందుకు ఈ మాట అంటున్నాను అనేది మీకు చెప్పాలి, ఖచ్చితంగా చెప్పి తీరాలి కూడా. ఒక ఆరోపణ చేసినప్పుడు మరి దానికి వివరణ కూడా ఇవ్వాలి కదా. సో ఇక్కడ మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం ఏం జరుగుతుందంటే రాష్ట్రంలో మోంతా తుఫానుకి సంబంధించి బీభత్సం అనేది జరిగింది. అది ఎవరు కూడా అడ్డుపెట్టి ఆపగలిగేది కాదు. కానీ ఒక తుఫాను వస్తున్నప్పుడు ఖచ్చితంగా ముందస్తు జాగ్రత్త చర్యలు ఆ ప్రభుత్వం తీసుకుంటే ప్రాణ నష్టం జరగకుండా ఉంటుంది. ఆస్తి నష్టం అంటారా, ప్రికాషన్స్ తీసుకుంటే తారాస్థాయిలో జరిగే ఆస్తి నష్టాన్ని కొంతవరకు నివారించవచ్చు. ప్రస్తుతం కూటమి సర్కార్ అదే చేసింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి అండుకో వీళ్ళంతా కూడా ఎక్కడ కూటమి ప్రభుత్వం తప్పు చేసినట్టుగా కనిపించకపోయినా వాళ్ళల్లో రంధ్రాన్వేషణ చేసి తప్పులు వెతుకుదాం అనే క్రమంలో వాళ్లే ఆ తప్పుల్లో కాలేస్తున్నారు. ఎందుకు అని అంటే కనుక ఇక్కడ కూటమి ప్రభుత్వం నిన్నటి నుంచి మొన్నటి నుంచి అంటే మొత్తంగా 26వ తేదీ నుంచి 25వ తేదీ నుంచి కూడా అలర్ట్లు జారీ చేస్తూనే ఉంది. ఎస్ఎంఎస్ అలర్ట్ కావచ్చు, లేకపోతే వాయిస్ కాల్ అలర్ట్ కావచ్చు. ప్రభుత్వం ప్రజలని తుఫాను నేపథ్యంలో పూర్తిగా హెచ్చరించింది. ఎక్కడా కూడా చిన్న పొరపాటు కూడా జరగలేదు. అందుకే ఒక్క ప్రాణ నష్టం కూడా జరగకుండా ఈ తుఫాను నుంచి రాష్ట్ర ప్రజలు గట్టెక్కారు. సో అయితే ఇక్కడ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విషయంలో చేపట్టిన పనుల్ని ప్రతిపక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అభినందించి తీరాలి. అభినందించకపోయినా కనీసం మౌనంగా ఉన్నా బాగుండేది, రాజకీయంగా ఆ పార్టీకి కాస్త గౌరవం దక్కేది. కానీ ఇక్కడ ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి, ప్రభుత్వం మీద నిందలు వేస్తున్నారు. అంటే ఇప్పుడు కొన్ని పోస్టులు సోషల్ మీడియాలో కనిపించడం లేదు, కానీ ఆ పార్టీ వాళ్ళు నిన్న పెట్టిన పోస్టులు ఏంటంటే ఏసీ గదుల్లో కూర్చొని పెత్తనం చలాయించడం కాదు, క్షేత్రస్థాయిలోకి దిగి పనులు చేయాలి అని చెప్పేసి. అంటే తుఫాన్ వచ్చినప్పుడు వీళ్ళు ఆర్టీజీఎస్ కేంద్రంలో కూర్చొని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళంతా ఆర్టీజీఎస్లో కూర్చొని యంత్రాంగాన్ని అంతా నడిపించి వాళ్ళకి సూచనలు సలహాలు ఇస్తూ అక్కడేం జరుగుతుందో తెలుసుకుంటూ నెక్స్ట్ చర్యలు ఎలాంటివి తీసుకోవాలా అని వాళ్ళకి వివరిస్తూ మొత్తం అంతా కూడా వీళ్ళు కథ నడిపిస్తే, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, ఏసీ గదుల్లో కూర్చొని కబుర్లు చెప్పడం కాదు, క్షేత్రస్థాయిలోకి దిగి ప్రజలకి సేవ చేస్తుంటే అప్పుడు శభాష్ ఉండేవాళ్ళము అని చెప్పేసి వాళ్ళ భావన అనమాట. సో దానికి ఆ క్యాప్షన్ అదే, ఏసీ గదుల్లో కూర్చోవడం కాదు, కూర్చొని మాటలు చెప్పడం కాదని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టారు. సో ఇప్పుడు ప్రజలంతా కూడా దాని గురించి మాట్లాడుకుంటున్నారు. అంటే మొన్న విజయవాడ వరదలప్పుడు చంద్రబాబు అక్కడికి వెళ్ళి వరద ప్రాంతాల్లో పర్యటించి మొత్తం అంతా కూడా వాళ్ళ అంటే యంత్రాంగాన్ని మొత్తం కూడా ఎలాగ సహాయ చర్యలు చేపట్టాలి, అక్కడ బాధితులు ఎలా ఉన్నారని వాళ్ళని పరామర్శిస్తూ ఆ నీళ్లలోనే బోట్లో తిరిగి వస్తే అప్పుడేమన్నారు, ఇదంతా షో చేస్తున్నాడు చంద్రబాబు, అసలు చంద్రబాబు వెళ్ళటం వల్ల అధికారులంతా కూడా ఆయన చుట్టూ చేరారు, సహాయక చర్యలు కొంతవరకు ఆగిపోయాయి అని చెప్పేసి నిందేశారు. ఎటు చూసినా కానీ ఆయన నాలుకకు పొదునే అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి నింద వెయ్యాలి అనుకుంటే, విమర్శించాలి అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కార్యకర్తలు ప్రభుత్వాన్ని ఎలా అయినా విమర్శించవచ్చు అనేలాగున్నారు. గతంలో నాకు ఒక సినిమా గుర్తొస్తుంది, ప్రతిధ్వని అని చెప్పేసి ఒక సినిమా ఉంది. దాంట్లో బలగం పొట్టి సీతయ్య అనే క్యారెక్టరు ఆయన పరుచూరి గోపాలకృష్ణ ప్లే చేశాడు. సో దాంట్లో ఆయనకు ఒక పత్రిక ఉంటుంది. ఆ పత్రిక ప్రతిపక్ష నేతనికి సంబంధించింది. ఆయన ప్రతిపక్ష నేతగా ఉంటాడు. అధికార పార్టీ ఎమ్మెల్యే వరద ప్రాంతానికి వెళ్ళాడా వెళ్ళలేదయ్యా అని చెప్పేసి అసిస్టెంట్ని అడుగుతాడు. వెళ్ళలేదు సార్, ఇంకా వెళ్ళబోతున్నాడంట అని అంటే, ఎలా వెళ్తున్నాడు అంటే రైల్లో వెళ్తాడు లేకపోతే విమానంలో వెళ్తాడు సార్ అంటే, రైల్లో వెళ్తే ఒక స్టేట్మెంట్ రాసుకో, విమానంలో వెళ్తే ఒక స్టేట్మెంట్ రాసుకో. రైల్లో వెళ్ళాడు అనుకో, ప్రభుత్వం ప్రజాధనంతో కొనిచ్చిన విమానాన్ని పక్కన పెట్టేసి మంత్రి తీరిగ్గా అక్కడికి వెళుతున్నాడా, సహాయక చర్యలకు చేపట్టడానికి తీరిగ్గా వెళుతున్నాడా అని చెప్పి రాసుకోవాలి అంటాడు. మరి విమానంలోనే వెళ్తే ఏం రాయలేం కదా సార్ అంటే, ఎందుకు రాయలేం, ప్రజాధనంతో కొనిచ్చిన విమానంతో హాయిగా చక్కర్లు కొడుతున్నాడు మంత్రి, కిందేమో జనమంతా అలమటించిపోతున్నారు విపత్తుతోటి అని రాసుకోవాయా. ఎటైనా మనదే ఉండాలి స్టేట్మెంటు, డబుల్ స్టేట్మెంట్ సీతయ్య నేను, బలగం పొట్టి సీతయ్య అంటే మామూలు విషయం కాదు అంటాడు. సో అలాగే ఉంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిది కూడా. ఎటు చూసినా కానీ ఆయన నాలుకకు పొదునే కనిపిస్తోంది. విమర్శలు చేయటం అనేది ఒక్కటే పరమావధిగా పెట్టుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక చూసుకుంటే ప్రజాసేవ లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళటం అనే విషయాల గురించి జగన్మోహన్ రెడ్డికి పవన్ కళ్యాణ్కి ఎంత తేడా ఉంది అనేది ఒకసారి మనం చూద్దాం. ఎస్, ఇక్కడ చూడండి, గతంలో బాపట్ల జిల్లాకి తుఫాను వచ్చిన క్రమంలో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ మామూలుగా అయితే ఇలాగా పొలంలోకి దిగి రైతుల్ని పరామర్శించాలి, కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం అక్కడ ప్రత్యేకంగా ఒక స్టేజ్ ఏర్పాటు చేశారు. బాపట్ల ఎమ్మెల్యే ఆయన, ఈయన బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి అక్కడ స్టేజ్ ఏర్పాటు చేసి సెక్యూరిటీని అంతా అక్కడికే పిలిపించి మిగతా మీడియా వాళ్ళని కూడా అక్కడికే పిలిపించారు. చూడొచ్చు, ఇక్కడ మనం చూడొచ్చు, పడిపోయిన పంట పొలాల్ని పరిశీలించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇక్కడ స్టేజ్లో నుంచుని ఉన్నారు. సో అక్కడికే అధికారులు వీళ్ళంతా కూడా వరి కంకుల్ని తీసుకొచ్చి ఇస్తే ఆయన పరిశీలించారనమాట. అదిగోండి, వరి కంకులు తీసుకొచ్చి ఇచ్చారు. వాటిని కనీసం పట్టుకొని కూడా పట్టుకోవట్లేదు, దగ్గర నుంచి ఓకే చూశాను, ఓకే ఓకే అని చెప్పేసి వదిలేస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి తీరు. కానీ దీనికి కంప్లీట్గా భిన్నంగా ఉంటారు పవన్ కళ్యాణ్. అది మనం చూడొచ్చు. ఇదిగోండి, ఒకసారి ఫార్వర్డ్ చేస్తాను చూడండి. ఇదిగోండి, పవన్ కళ్యాణ్ నేరుగా చెరువులోకి దిగారు. ఒక సినిమా యాక్టరు మొన్నటిదాకా అంటే వాళ్ళకి ఎన్ని వసతులు ఉంటాయి సినిమా యాక్టర్స్కి, చక్కగా చైరేస్తారు, చైర్ మీద తెల్లటి టర్కీ టవల్ వేస్తారు, అక్కడ నొప్పి తెలియకుండా సినిమా షూటింగ్ అనేది చేసేస్తారు. ఏమన్నా ఫైట్లు పైనుంచి కిందకి దూకే ఉన్నా కానీ డూప్ చేసేస్తాడు ఆ పనంతా. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ చూస్తే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కంప్లీట్గా మారిపోయారు. వెళ్ళి అక్కడ పొలాల్లో రైతులతోటి నేరుగా వెళ్ళి మాట్లాడి వాళ్ళ కష్టాల్ని అడిగి తెలుసుకుంటున్నారు. మీకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా కల్పిస్తున్నారు. చూడండి, అంటే సెక్యూరిటీ కూడా పక్కకు లాగేస్తుంటే లేదు లేదు ఉండనివ్వండి అని చెప్పేసి చెప్తున్నాడు ఆయన. సో అలా ఉండాలి నాయకుడు అని చెప్పేసి ఇప్పుడు జనమంతా మాట్లాడుకుంటున్నారు. జగన్ వినిపిస్తోందా అని చెప్పేసి కూడా కొంతమంది సోషల్ మీడియా వేదికగా అడుగుతున్నారు. సో ఇక పునరావాస కేంద్రాలకు వెళ్ళి చంద్రబాబు ఏం చేశారనేది కూడా ఒకసారి చూడాలి. ఎందుకంటే గతంలో కడప జిల్లా, కడప జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా, అంటే ఆయనకి వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చిందన్నట్టుగా చెప్పుకుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి కడపలో పుట్టాడు అంతే, కడప జిల్లాలో పుట్టాడు. కడప సొంత జిల్లా కాదు ఆయనకి, కడప జిల్లాలో ఆయన కూడా పుట్టాడు అంతే. సో అయితే జగన్మోహన్ రెడ్డి పుట్టిన కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోతే జగన్మోహన్ రెడ్డి 13 రోజుల తర్వాత వెళ్ళాడు. కానీ ఇక్కడ చంద్రబాబు ఇక్కడ నిన్న తుఫాన్ వస్తే ఆయన సాయంత్రానికల్లా మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయి, తుఫాను తగ్గిన తర్వాత వెంటనే అక్కడికి వెళ్ళిపోయి పునరావాస కేంద్రాల్లో ఏర్పాటు చేసిన వసతులు ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఆ పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళని అడిగి మరీ తెలుసుకుంటున్నారు చంద్రబాబు. ఇది గత ముఖ్యమంత్రికి ఇప్పుడు ముఖ్యమంత్రికి ఉన్న తేడా. నాయకుడు అంటే ప్రజల మధ్య ఉండాలి అని చెప్పేసి వీళ్ళిద్దరు నిరూపిస్తున్నారు, పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎక్కడో ఏసీ గదుల్లో కూర్చొని, అంటే ఇది వాళ్ళకి సంబంధించిన కాన్సెప్ట్, అంటే క్యాప్షన్ కూడా ఏసీ గదుల్లో కూర్చోవడం అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కాన్సెప్ట్. వాళ్ళ క్యాప్షన్, ఆ క్యాప్షన్ కూడా వాళ్ళకే పెట్టాలి జనరల్గా అయితే. ఎందుకంటే గతంలో విపత్తులు వచ్చిన సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్ని వదిలి బయటకు వచ్చిన దాఖలాలు అయితే లేవు. ఆ తర్వాత ఎప్పుడో తీరిగ్గా వచ్చి పరామర్శించో పలకరించో జస్ట్ అలాగ దూరం నుంచి టచ్ చేసి చేయకుండా అలా వెళ్ళిపోయిన సందర్భం మనం చూడొచ్చు. సో కాబట్టి ఇక్కడ ఒక విషయాన్ని ప్రజలంతా కూడా గమనిస్తున్నారు.
సోషల్ మీడియా వైబ్రెంట్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు తన వైఖరిని మార్చుకోకపోతే ప్రజల నుంచి ఇంకా వ్యతిరేకత ఎక్కువయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది. కాబట్టి రాజకీయాల్ని రాజకీయాలాగానే చూడండి. మీరు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలుగుదేశం పార్టీని విమర్శించాలంటే వెళ్ళండి అక్కడికి. మీకు కార్యకర్తలు ఉన్నారు, లేదా మీరే నేరుగా వెళ్ళొచ్చు. జగన్మోహన్ రెడ్డి మీరే నేరుగా వెళ్ళొచ్చు. వెళ్ళి పునరావాస కేంద్రాలకు వెళ్తారా, రైతుల దగ్గరికి వెళ్తారా, రైతు పొలాల్లోకి వెళ్ళి మాట్లాడతారా, ఎక్కడికైనా వెళ్ళండి. మిమ్మల్ని ఆపే హక్కు ఏ ప్రభుత్వానికి లేదు. ఒకవేళ ప్రభుత్వం ఆపిందనుకోండి, ప్రభుత్వాన్ని చీకొడతారు జనం. సో మీరు నేరుగా వెళ్ళండి ప్రజల దగ్గరికి, వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోండి, వాళ్ళ లాభ నష్టాలు తెలుసుకోండి, వాళ్ళు తుఫాను వల్ల ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసుకోండి, వాళ్ళు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారో తెలుసుకోండి, దాన్ని ప్రభుత్వం దగ్గరికి తీసుకువెళ్ళండి, ఆ వినతులు విన్నపాలన్నీ కూడా. సో ఈ విషయంలో మీరు ప్రభుత్వం కన్నా ఫాస్ట్గా ఉండాలి, ప్రభుత్వం కన్నా మీరే ముందుండాలి జనం దగ్గరికి వెళ్ళటంలో. సో కానీ మీరు మాత్రం వెనకే ఉన్నారు. కేవలం విమర్శించడానికి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా నిమగ్నమై ఉంది. మొత్తం అంతా మీరు కూడా ఏసీ గదుల్లో బెంగళూరులో యలహంక ప్యాలెస్లో మాత్రమే సెటిల్ అయిపోయి ఉన్నారు. అక్కడ కూర్చునే వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు, ఇక్కడికి రానేలేదు. కానీ పనిచేస్తున్న ప్రభుత్వాన్ని మాత్రం విమర్శలు గుప్పిస్తున్నారు. రాజకీయాలు చేయడానికి సమయం అంటూ ఉంటుంది. రాజకీయాలు విపత్తుల సమయంలో కాదు. దయచేసి ఈ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గమనిస్తే ప్రజల్లో ఇప్పుడు 11కు పడిపోయారు. రేపేదన్నా కాస్త ఆ సంఖ్యను పెంచుకోవడానికి ఉంటుంది, లేదా ఇలాగే ఉంటాము అంటే కనుక ఆ సంఖ్య తగ్గే అవకాశం ఉంటుంది. కానీ ప్రజల్లో ఆదరణ పెరిగే అవకాశం అయితే 0 అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. Thank you.